Alluriseetharamaraju జిల్లా పెదబయలు మండలం వన్నాడ గ్రామంలో తమ స్కూల్ తామే సుందరంగా తీర్చిదిద్దుకున్నారు. అరవై కుటుంబాల గ్రామస్తులంతా ఏకమై ఒక్కొక్క కుటుంబం వెయ్యి రూపాయల చొప్పున చందాలు వేసుకొని సుమారు అరవై వేల రూపాయలు సేకరించారు. యూత్ దగ్గర నుండి ఏడు వేల ఒక వంద రూపాయలు సేకరించారు. ఆ గ్రామంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులైన పలాసి నవీను, భాష, వాలంటీరీ కొర్ర రాంబాబులు కొంతమంది దాతల దగ్గరకు వెళ్లి పెదబయలు మండలంలో పనిచేస్తున్న కొంతమంది అధికారులు, రాజకీయ నాయకుల దగ్గరకు వెళ్లి చందాలు తీసుకున్నారు. గ్రామంలో ఉపాధ్యాయులు కొంత చందాల రూపంలో వసూలు చేసుకొని అసంపూర్తిగా ఉన్న స్కూల్ భవనాలు, స్టేజీ, ప్రహరీ గోడలు నిర్మించారు. స్కూల్ భవనంలో సుందరంగా విద్యార్థులకు ఆకర్షించే పద్ధతిలో రంగులతో కూడిన బొమ్మలు ప్రభుత్వం అధికారుల మీద ఆధారపడకుండా తమ స్కూల్ సుందరీకరణ చేసుకునేందుకు నడుం బిగించారు.
అని చెప్పేసి ఒక మీటింగ్ వెళ్తే ఈ ఫోటో గ్రూప్లోనో మొత్తానికి ఏదో స్టేటస్లో పెట్టింది నేను చూశాను.
హ్మ్. ఆ! అదే. ఆ!
అనుకున్నాను. ఆ తర్వాత మీరు మళ్ళీ మీరు చూసి ఇంకొకరు ఎవరో తయారవుతారు కదా. నాకు ఇది రెండవది.
అవును.
ఆయన ఫస్ట్ మొదలుగా చెప్పాడు, ఇలాగ ఇలా నేను చేస్తుంటానన్నా, ఏ స్కూల్కి వెళ్ళినా కూడా అవసరమైతే నా సొంత డబ్బులు పెట్టుకొని నేను చేస్తుంటాను.
అవునవును. అవును.
ఆయన చేస్తాడట బొమ్మలు ఇవన్నీ.
ఆహా! డ్రాయింగ్స్ ఏసిస్తారా?
ఆయన చేస్తాడట.
మనం కొంచెం డ్రాయింగ్స్ కొంచెం వీక్. అంటే గీయగలము. అంటే ఇంతగా బాగా రాదు కదా!
అవును, ఏదో వచ్చినట్టు గీస్తాను అంటాడు.
ఆ! మంచిగా గీసేస్తా అంటారనమాట.
ఓకే.
అలా అని పెయింటర్‌కి తీసుకొనొచ్చాము.
Baby, baby, మీ అమ్మ మదర మరజికి నాన్న మదర కూలి ఒక్దు పిడిక్దు ఉన్నాం ఇల్లు లాగా మన కూలి పిడిక్దు ఉన్నాం. Sabah adam böyle yaptım.
చిన్నోడా, అరే చిన్నోడా, అక్కడి నుంచి నువ్వు ఫోటో తీ అన్న కట్ చేసి వీడియో ఆపు.
Kuda అబ్బా, గోడ మాత్రం ఉన్నది గురు.
స్పీడ్ ఆపేలా?